నమస్తే, welcome to B C N news. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం క్యాసారం గ్రామంలో టిఆర్ఎస్ పార్టీ తరపున బలపరిచిన అభ్యర్థి కైలా అనితా ప్రభాకర్ రెడ్డి వారి ఆధ్వర్యంలో గడప గడపకు ప్రచారం చేస్తూ ఒకసారి ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తూ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మౌలిక వసతుల మీద అధ్యయనం చేస్తూ వారి గ్రామంలో ఉన్న మౌలిక సదుపాయాలు, డ్రైనేజీ వ్యవస్థ, మంచినీటి సమస్యలను బాగు చేస్తామని గ్రామంలో కలియ తిరుగుతూ వారికి సన్నిహితంగా ఉండే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి వారిని ఆకర్షితులై వారి వెంట తిరుగుతూ గడప గడపకు బ్రహ్మరథం పడుతూ గ్రామాన్ని కలియ తిరిగి ఈ యొక్క గ్రామంలో గ్రామ పెద్దలు, గ్రామంలోని ప్రతి పది వార్డు మెంబర్లు కూడా వీరి వెంట ఉన్నారని శ్రీనివాస్ యాదవ్, ప్రభాకర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, శరణప్ప, మధుసూదన్, మాజీ ఎంపీటీసీ రమేష్, మైలారం మహేశ్వరి ప్రభాకర్ అన్నారు.
అనితా ప్రభాకర్ రెడ్డి, నేను గ్రామ సర్పంచ్గా ఓటుకు ఎం క్యాసారం గ్రామ సర్పంచ్గా నేను
పోటీ.
పోటీలో.
క్యాసారం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మరి కైలా అనిత ప్రభాకర్ రెడ్డి గారిని కత్తెర గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలందరికీ మనవి చేసుకుంటున్నాము.
అనితా ప్రభాకర్ రెడ్డి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నన్ను భారీ మెడ మెజారిటీతోని గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. కత్తెర గుర్తుపై ఓటేసి మెజారిటీతోని అని కోరుతున్నాను.
కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో నేను గెలవాలని ప్రార్థిస్తున్నాను.
మీకు ఏమేమి పనులు పెండింగ్ ఉన్నా నేను అన్ని పనులు చేపిస్తాను.
మీకు ఏమి వికలాంగులకు పెన్షన్ పెన్షన్
లకు వికలాంగులకు పెంచిని, డ్రైనేజీ, వాటరు, అన్ని రోడ్లు, బస్సు, పిల్లలకు బస్సు అన్నీ చేపిస్తానని
వాటర్, రోడ్లు రోడ్లు, సీసీ రోడ్లు ఏర్పాటు చేస్తాను.
స్థానిక
స్థానిక ఎమ్మెల్యే సహకారంతో నేను అన్ని పనులు చేపిస్తాను.
సహకారం.
అనితా ప్రభాకర్ రెడ్డి, నేను గ్రామ సర్పంచ్గా ఓటుకు ఎం క్యాసారం గ్రామ సర్పంచ్గా నేను.
పోటీ.
పోటీలో.
ఈరోజు మా క్యాసారం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు మా కైలా అనిత ప్రభాకర్ రెడ్డి గారు బలపరిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి కైలా అనిత ప్రభాకర్ రెడ్డి గారికి కత్తెర గుర్తు వచ్చింది. గ్రామ ప్రజలందరూ భారీ మెజార్టీతో కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలవాలని కోరుచున్నాం. అదేవిధంగా మన తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో మరి అండదండలతో మా క్యాసారం గ్రామంలో కైలా అనిత ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లి వర్ధిల్లాలి. అదేవిధంగా కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుచున్నాం. గ్రామ అభివృద్ధిలో ముందుండి ఏ పనులున్నా ముందుండి చేసే వ్యక్తి కైలా అనిత ప్రభాకర్ రెడ్డి గారు. తప్పకుండా ప్రజల ఆశలు నెరవేరుస్తారని మా గ్రామ ప్రజలందరికీ నమ్మకం ఉంది. కావున మా బీఆర్ఎస్ కార్యకర్తలు గట్టిగా మేము బలపరిచినటువంటి కైలా అనిత ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తామని కేసీఆర్ గారికి ఈ యొక్క సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ, సంగారెడ్డి జిల్లా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నుంచి మరి భారీ మెజారిటీతో మా కేసీఆర్ గారికి గిఫ్ట్ ఇస్తామని కోరుకున్నాం. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే కూడా మైపాల్ రెడ్డి గారు ఉన్నారు. మరి అతను ఇంకొక మూడు సంవత్సరాలు స్థానిక సభ్యులుగా ఉంటారు కాబట్టి అతని ఆశీస్సులతో అతన్ని అతన్ని ఆశీర్వాదంతో మా గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని మేము గెలిచిన వెంటనే అతని దగ్గరికి వెళ్ళి మేము మా గ్రామ అభివృద్ధి సాధించాలని చాలని అతని ప్రత్యేకంగా చేస్తున్నాను. జై కేసీఆర్, కైలా అనిత ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.